శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? ఈరోజు వాగ్దానం ధ్యానించడానికి అందరు బిడ్డలు వచ్చినట్టయితే వాగ్దానం ధ్యానం స్టార్ట్ చేద్దాం. అందరూ కూడా ఈ ఉదయం పూట మీ అందరూ బిజీగా కాబట్టి నేను ఎక్కువ టైం మీకు తీసుకోదలుచుకోలేదు. ఐదు నిమిషాలు, మ్యాక్సిమం ఏడు నిమిషాల కన్నా నేను ఎక్కువ తీసుకోను. అందరి బిడ్డలు కూడా మీరు దేవునిలో వాగ్దానానికి అందరూ కనెక్ట్ కాండి. దేవుని వాగ్దానాలు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములు అన్నీ కూడా జరుగును అని మనందరికీ మరి తెలుసును కదా. బైబిల్లో మన అన్నీ కూడా ఏ వాగ్దానం ఇచ్చి అవన్నీ కూడా మన కోసం ఇచ్చిన వాగ్దానాలే, అంతే తప్ప ఆ వాగ్దానం మనం క్లెయిమ్ చేయాలంటే మీరు ప్రతిరోజు కూడా దేవుని వాగ్దానం మీరు ధ్యానించాలా, వారి గురించి కనిపెట్టాలా, ప్రభువుని వెతకండి ఉదయం లేస్తే. తద్వారా వాగ్దానాలు అన్నీ కూడా మన జీవితాల్లో అన్నీ నెరవేరుతాయి. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా దేవుని వాగ్దానాన్ని గమనిస్తూ ఉండండి. ఈరోజు మాకు ఆల్మోస్ట్ టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. మీ అందరికి కూడా ఇండియాలో ఆరు గంటలు కదా, కాబట్టి అందరూ కూడా దేవుని వాగ్దానం ఇంటికి అంతా కూడా ఆసక్తి కనపరచండి, మీ సమయాన్ని సిద్ధపరచుకోండి. తద్వారా దేవుని వాగ్దానం ఇంటికి మీరు అందరూ కూడా సిద్ధపాటు కలిగి రండి. అందరి దగ్గర కూడా బైబిలు, పెన్ను, పుస్తకం ఉండాలా. వాగన్నీ కూడా ఒక పుస్తకం పెట్టుకొని రాసుకోండి ప్రతిరోజు కూడా. తద్వారా దేవుని వాటల్ని, దేవుని వాగ్దానాన్ని మీరు లోతైన ధ్యానం చేసినప్పుడు ఆత్మ మీరు బలపడతారు, దేవుని వాగ్దానం మీరు బలపడతారు. తద్వారా వాగ్దానం మీ జీవితాల్లో నెరవేరుతాయి. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా ఉండండి. ఈరోజు వాక్యం మన దేవుని వాగ్దానంగా the book అపోస్తుల ఇది ఇది బుక్ ఎఫెసీ అపోస్తులైన పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు ఎఫెసీలు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. ఇది నూట డెబ్బై ఐదో పేజీ న్యూ టెస్ట్మెంట్లో ఉంది. అందరూ కూడా తీయండి. న్యూ టెస్ట్మెంట్లో ఇది బుక్ ఆఫ్ అపోస్తులైన పౌలు ఎఫెసీ సంఘానికి రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం. చదవమంటే అందరు తీసారా? ఇంకా డౌట్ ఉందా? Page number one seventy five in the New Testament. నేను చదువుతాను, మీరు గమనించండి. ఇప్పుడైతే మీరు మీరు పూర్వమందు చీకటే ఉంటిరి, ఇప్పుడైతే ఇప్పుడైతే ప్రభునందు మీరు ప్రభునందు మీరు వెలుగై ఉన్నారు. ప్రభునందు వెలుగై ఉన్నారు. మీ వెలుగు ఫలము సమస్త విధంలో మంచితనముకు నీతి సత్యమైన వాటిలో కనబడుతున్నది. మీరు మీరందరూ వెలుగు సంబంధుల వలె మీరందరూ నడుచుకోండి. దేవుడు ఈ మాటను దీవించిన గాక. అపోస్తుల చాలామంది ఈ వాక్యం ఏంటి దేని పెట్టారా? ఇది అపోస్తులైన పౌలు తన సంఘానికి రాసిన పత్రిక. ఇది దేవుని యొక్క వాగ్దానం. మనం ఎలా ఉందంటే పూర్వం పూర్వం అందరూ కూడా మనం చీకట్లో ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క స్పిరిచువల్ మీకు చెప్తాను, అందరూ కూడా ఒక మూడు నిమిషాలు శ్రద్ధగా కలిగి వినండి. నేను ఐదు నిమిషాలు దీన్ని దీన్ని ముగించేస్తాను. మీ అందరూ కూడా మీరు చింత ఏం వరి అవ్వద్దు. అందరూ కూడా ఏకాగ్రతతో కనెక్ట్ అయ్యి దేవుని వాక్యం శ్రద్ధగా వినండి. ఒకప్పుడు మనం ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మకం మనం నమ్మికించిన బిడ్డలకి, వెంబడించిన బిడ్డలకి ముందు ఏముందంటే వాళ్ళంతా చీకట్లో ఉన్నారు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వెంబడించి ఆయన నమ్మికించిన బిడ్డలకు, ఆయన విశ్వాసించిన బిడ్డలకు ఎలా ఉన్నారంట, వాళ్ళందరూ వెలుగు సంబంధం వెలుగులాగా ఉన్నారంట. ఎందుకని వెలుగులాగా ఉన్నారంటే తెలుసు కదా. ఒకప్పుడు మనం చీకట్లో ఉన్నాం అంటే మనలో ఏముందంటే మనకు రమ సమస్తమైన దేవునికి విరుద్ధమైన కార్యాలు మనందరం కూడా బతికినాం కాబట్టి కాబట్టి మన ప్రభువు నమ్ముకోకముందు మన బతుకులు ఎలా ఉన్నాయంటే చీకటి చీకటి చీకటి, darkness, the lifes are in darkness, కనుక చీకట్లో మనం ఉన్నాం. కానీ ఎప్పుడైతే మనం ప్రభు అయిన యేసుక్రీస్తు అంది నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచామో అప్పుడు మన ఏంటి మన జీవితాలు వెలుగుతో నిలబడ్డాయి అంటే వెలుగు తెలుసు కదా. సపోజ్ వ్యభిచారం ఉన్నా అనుకోండి, వ్యభిచారం పోద్ది. తాగుడు ఉందనుకోండి, తాగుడు మానేస్తాం. అలాగే ఇంకేంటి పేకాట మానేస్తాం. సమస్త విధమైన నాన్న దేవునికి అసహ్యమైన కార్యాలు మొత్తం కూడా మీరు తీసివేస్తారు. కాబట్టి మీలో ఏముంటుంది, మీరు వెలుగుతో నింపుకొని ఉంటారు. కొంతమంది అనుకోవచ్చు, కొంతమంది అయ్యా నా జీవితం వెలుగులేదు అనుకుంటారు. కొన్ని కారణాలు మీ జీవితం ఉన్నాయి, మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. ఇక్కడ ఒక మాట మనం అపొస్తలుడైన పౌలు గురించి మనం చర్చించుకోవాలి, ఒక మాట జ్ఞానం చేయాలి. అపొస్తలుడైన పౌలు తెలుసు కదా, పౌలు ఇంకా మారకముందు సౌలుగా ఉన్నప్పుడు తన జీవితం అంతా చీకటి కార్యాలు, దేవుని బిడ్డల్ని సంఘాన్ని హింసించి దేవుని బిడ్డలు చంపేస్తున్నాడు. అటువంటి సౌలు, నరహంతక సౌలుని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు డమాస్కస్ గేటు దగ్గర ఆయనతో మాట్లాడి కింద పడేసేసి చీకట్లో మూడు రోజులు ఉంచాడు. ప్రభు ఆయనతో మాట్లాడు. అప్పుడు పౌలు ఆశ్చర్యపడ్డాడు. ఎవరు అంటుంటే అంటే సౌలా సౌలా నీవు హింసిస్తున్నా నేను యేసుని చెప్పేసి అన్నాడు. దేవుని సంఘాన్ని హింసి హింసిస్తున్న బిడ్డలందరూ కూడా దేవుడు ఏదో ఒకటి మీరు పట్టుకుంటారు. పౌలు కూడా ఆ విధంగానే దేవుడు దర్శించి పట్టుకొని తన చూపును తీసేసి మూడు రోజులు తన సంఘ సంఘ స్థాపన గురించి, పౌలుని సంఘ సువార్త పరిచర్య గురించి పౌలుని బలంగా వాడుకున్నాడు. సౌలు జీవితం పౌలు మారుకున్నంత చీకటే. కానీ ఎప్పుడైతే సౌలు దేవుని యొక్క కృపచేత, ప్రభు అయిన యేసు కృపచేత ఎప్పుడు పౌలుగా మారాడు, పౌలు జీవితంలో అంతా కూడా అంతా కూడా వెలుగుతో దీవించాడు. పౌలు అనేక మంది సువార్త పయనాలు చేశాడు. దేవుని కోసం వెలుగు సంబంధం అనేక మంది తీసుకొచ్చాడు, సంఘాన్ని స్థాపించాడు. తెలుసు కదా, నేనైతే బతుకుడు క్రీస్తే చావేని మేలని చెప్పేసి గొప్ప సాక్ష్యం ఇచ్చాడు పౌలు. మీ దేని బట్టి మీరు ఎలా ఉన్నారు మీ జీవితాల్లో? మీరు అటు అటువంటి సాక్ష్యాలు మీ జీవితంలో ఉన్నాయా? మీరు అందరూ కూడా దేవుని యందు మీరు విశ్వాసం కలిగి ఉండి, నమ్మిక ఉంచి కలిగి ఉండండి. రక్షణ ఆలకం, ఎందుకంటే దినములు చెడ్డవే కాబట్టి అందరూ కూడా సమయాన్ని వృధా పోనీయొద్దు అంటున్నాడు. బైబిల్ అనే వాక్యం ఉంది, మీ మీ దినములు చెడ్డవే కనుక సమస్తమును మీరు సమ సమస్యమును సమయం పోని వృధం చేయక సద్వినియోగం చేసుకోమంటున్నాడు. మీరు దేని బిడ్డలారా, ఇంకా రక్షణ విషయంలో విశ్వాసం విషయంలో ఇంకా ఆలస్యం చేస్తున్నావా? ఇంకా నా వయసు ఇంకా రావాలండి, నా పిల్లలు పెరిగే అప్పుడు వస్తా అనుకుంటున్నావా? దినములు చెడ్డవి, ఏ రోజు ఏ విధంగా జరుగుతుందో మీకు తెలియదు కాబట్టి దినములు చెడ్డవి కాబట్టి మీరు సమయం ఉన్నప్పుడే మీరు విశ్వాసంలోకి దేవుని వెంబడించడానికి మీరు ప్రయత్నం చేయండి, ముందుకు సాగండి. అప్పుడే నువ్వు ఎలా ఉంటావు అంటే నువ్వు దేవుని రక్షణ పొంది బిడ్డలు ఎప్పుడు కూడా నువ్వు ఎలా ఉంటే ఈ వెలుగు సంబంధంలాగా ఉంటావు.
కొంతమంది అనుకో కొంతమంది అనుకుంటా ఉంటారు కొంతమందిలో, అయ్యా మాకు ఈ రోజుల్లో మాకేంటి సమృద్ధి లేదు మా జీవితాలు అనుకుంటున్నారు. కొంతమంది అనుకోవచ్చు. మీ భార్యాభర్తలు, మన స్త్రీ స్త్రీ కానీ పురుషుడు కానీ దేవుడు ఏమిచ్చాడు? మంచి చదువు, జ్ఞానము, తెలివి ఇచ్చారు. కానీ కొన్ని కొన్ని కుటుంబాలు చూస్తున్నాను నేను, వాళ్ళు వాళ్ళు పురుషుడు ఉద్యోగం చేయడు, భార్య ఉద్యోగం చేస్తుంది. భార్య పురుషుడు ఏం చేస్తాడు? తన భర్త సంప తన భార్య సంపద ఆధారపడుతున్నాడు. ఎంత తప్పు దేని అలా కొన్ని జీవితాల్లో కొన్ని పురుషుడు ఉద్యోగం చేస్తున్నాడు, స్త్రీ వచ్చేసి మంచి జ్ఞానం తెలివి ఉంది, అందరూ బీటెక్స్ ఎంటెక్స్ అంటున్నారు, కానీ ఉద్యోగం చేస్తున్నారా? చేయట్లేదు. సోమవారం ఇంట్లో కూర్చుంటున్నారు. మరి మీకు సమృద్ధి ఎలా వస్తుంది? ఎలా మీరు వెలుగు సంబంధాలు ఉంటారంటే ఇద్దరు కూడా భార్య ఇద్దరు కూడా దేవుడు మీకు ఇచ్చిన శక్తి కొలది, దేవుడు మీకు ఇచ్చిన దీవెన కొలది, దేవుడు మీకు ఇచ్చిన జ్ఞానం కొలది. ఎందుకంటే ప్రభు సమస్త జ్ఞానాలకు మించిన జ్ఞానము మీకు ప్రభు ఇచ్చాడు కాబట్టి అటువంటి మంచి జ్ఞానం కలిగి ఉన్నావా, నువ్వు మంచి చదువు కలిగి ఉన్నావా, నువ్వు ఉద్యోగం చేయి. ఉద్యోగం చేయలేకపోతే సోమరితనం ఉన్నావా, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. సోమరికి ఏం చేస్తున్నాడు? సోమరికి ఎప్పుడు కూడా అడుక్కోవటం అడుక్కోవటం బుద్ధి మీ ఉందా మీ జీవితాల్లో? అటువంటి జీవితాన్ని మీరు తీసేయండి దేవుని బిడ్డలారా. మీ దేవుడు ఇచ్చిన మంచి శక్తిని, చదువుని, జ్ఞానాన్ని, తెలివిని మీరు ఉపయోగించండి. సోమవారాలు మీరు అజ్ఞానం ఉండొద్దు. సోమవారాలు సోమవారం ఉంటే ఏం తెలుసు కదా, సోమవారికి ఏమొస్తుంది? ఎప్పుడు అడుక్కునే బుద్ధి, అడుక్కునే బుద్ధి ఉండమని చెప్పాడు దేవుడు మీకు. మీ వెలుగు సంబంధం కాబట్టి దేవుడు మీకు ఇచ్చిన శక్తి కొలది, దేవుడు మీకు ఇచ్చిన జ్ఞానం కొలది, సమస్త జ్ఞానం మించిన జ్ఞానం మీలో ఉంది దేవుని బిడ్డలారా. తెలుసా మీకు? అటువంటి మంచి జ్ఞానం ఉన్న బిడ్డలందరూ కూడా మీరు ఒకరికి ఇచ్చే ఉండగానే ఎప్పుడు అడుక్కున్న బుద్ధిలో మీరు కొన్ని దేవుని బిడ్డలారా. సమృద్ధి ఎప్పుడు వస్తే మీరు వెలుగు సంబంధం అంటున్నారు. మీరు వెలుగు సంబంధం ఉండాలంటే మీ కుటుంబాల్లో, సంఘాల్లో ప్రతి ఒక్క బిడ్డలు కూడా, భార్య బిడ్డలు కూడా మీరు ఉద్యోగాలు చేయండి, సంపాదించుకోండి, మీ కుటుంబాన్ని పోషించుకోండి, మీ పిల్లల్ని పోషించండి. దేవుడు అప్పుడే మీకు ఏమిస్తాడు? జ్ఞానం మీకు ఇచ్చారు కాబట్టి సమృద్ధి మీకు అప్పుడే వస్తుంది. అప్పుడే మీ జీవితాలు వెలుగుగా ఉంటాయి. మీలో ఉన్న వెలుగును మీరు కొంతమంది భార్య భర్తలు మీకు చించి పడేస్తున్నారు. ఎందుకు పడేస్తున్నారు? ఉద్యోగాలు చేయట్లేదా? జ్ఞానాన్ని మీరు దేనికి వాడుకుంటున్నారు? సంపదను వ్యర్థానికి వాడుకుంటున్నారు. మీ జ్ఞానాన్ని సోమర్థానికి వాడుకుంటున్నారు. ఇంట్లో ఉద్యోగం లేకుండా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఇద్దరు ఇద్దరు కూడా కష్టపడి పని చేయండి. అయ్యా మా ఊరు చూసే పిల్లలు ఊరిని చూసలేరు అనుకుంటున్నారు. మీ పిల్లలు డే కేర్లో జాయిన్ చేయండి, ఉద్యోగాలు చేయండి. అందుకని పిల్లల కోసం మీ ఉద్యోగాలు మనకు చూస్తున్నావా, మీకు సమృద్ధి ఉంటుంది. దేవుడు మీతో హెచ్చిస్తున్నారు. దేవుడి మాట మాట మీరు దేని పెట్టారు. పిల్లలు దేవుడు మీ ఇచ్చిన సమృద్ధిని మీరు ఉపయోగించుకోవాలంటే ఇద్దరు భార్య భర్త ఇద్దరు కూడా మీరు కష్టపడి మీకు దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఉద్యోగాలు చేయండి, కష్టపడి పని చేయండి, మీ పిల్లల్ని డే కేర్లో జాయిన్ చేయండి, తర్వాత మీరు ఉద్యోగాలు చేయండి. అప్పుడే మీరు జీవితాలు సమృద్ధిగా ఉంటాయి. అంత నా హదిలే ఎదురని చెప్పేసి అలుక్కునే బుద్ధి మీరు తీసేయండి దేని పెట్టారు. మీలో చీకటి పోవాలంటే, మీరు ఎలా వెలుగులో ఉండాలంటే దేవుడు ఇచ్చిన జ్ఞానం ఉపయోగించుకోండి. ఆ జ్ఞానాన్ని మీరు ఉపయోగించుకొని మీ జీవితాన్ని చక్కదిద్దుకోండి. అప్పుడే మీరు సమస్త జ్ఞానం ఇచ్చిన దేవుని జ్ఞానం మీరు పొందుకున్న బిడ్డలు కాబట్టి మీ యొక్క సమృద్ధి వెలుగు మీ జీవితాలు ఉంటుంది. కాబట్టి మీకు ఏది కావాలి దేని బిడ్డలారా? వెలుగు కావాలా, చీకటి కావాలా? చీకటి కావాలన్నప్పుడు చూపిస్తాం కదా, వెలుగు కావాలని బిడ్డలందరూ కూడా సమస్త జ్ఞానం మించి పొందుకున్నారు కాబట్టి, రక్షణ పొందుకున్న బిడ్డలందరూ కూడా మీ అంత వెలుగు సంబంధాలు ఉంటున్నారు కాబట్టి ఆ వెలుగుని మీకు కావాలంటే దేవుని యందు సంపూర్ణ విశ్వాసం ఉంచి ఆయన వెంబడించండి. దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని మీరు మీ కుటుంబానికి వాడుకోండి. సోమర్తనంలా ఉండొద్దు దేని బిడ్డలారా. సోమర్తనం ఏంటి? దరిద్ర ఇంట్లోకి సూచన.
సోమరితనాన్ని దరిద్రానికి సూచన. కాబట్టి మీరు దేవుడిచ్చే జ్ఞానాన్ని దేవుని కార్యం వాడండి, మీ ఉద్యోగాలు చేసుకోండి. భార్య భర్త ఇద్దరు కూడా సమృద్ధి కలిగి ఉండాలంటే మీ ఇద్దరు కూడా మీ కుటుంబాల గురించి మీరు పోషించండి, కష్టపడండి. మీ పిల్లల గురించి మీరు కష్టపడండి. దేవుడు మీకు ఇచ్చిన సమస్త సంపదని మీరు మీ కుటుంబం కోసం వాడండి. మీ చదువుని మీరు వృధా పోనీయకండి. ఇంట్లో సోమరిలాగా ఉండొద్దు దేని బిడ్డలారా. కాబట్టి దేని బిడ్డలారా, దినములు చెడ్డవే కాబట్టి అందరూ కూడా మీరు మీ యొక్క దినాన్ని ఆలస్యం చేయకుండా రక్షణ మార్గంలో త్వరగా రండి. రక్షణ త్వరగా వచ్చినప్పుడు పౌలు ఏ విధంగా పౌలు సౌలు పౌలుగా మరి అలాగే దేవుని యొక్క వెలుగును పొందుకున్నాడు. మీరు కూడా రక్షణ పొందిన ప్రతి ఒక్క బిడ్డలకు కూడా దేవుడు మీకు ఏమిస్తారు? మీరు వెలుగు సంబంధాలకు ఎప్పుడు దీవిస్తారు. ఆ వెలుగు సంబంధం ఆల్రెడీ మీకు ఇచ్చే ఉన్నారు, కానీ మీరు దాన్ని ఉపయోగించుకోవట్లే. దేవుడు ఇచ్చే వెలుగుని జ్ఞానాన్ని మీరు ఉపయోగించుకోవట్లే. దేవుని యొక్క జ్ఞానాన్ని, దేవుని యొక్క వెలుగుని మీరు ఉపయోగించుకున్నట్టే రక్షణ వచ్చినట్టయితే దేవుడు మీకు సమస్త జ్ఞానం మీకు ఇస్తాడు. ఆ సమస్త జ్ఞానం పొందుకుని దేవుని బిడ్డలందరూ కూడా, రక్షణ పొందుకున్న బిడ్డలందరూ కూడా మీరందరూ కూడా వెలుగు సంబంధంలో ఉంటారు. కాబట్టి అటువంటి వెలుగు నువ్వు కావాలి దేవుని బిడ్డలారా. నువ్వు దేవుని అందు వెలుగు సంబంధం ఉండాలంటే రక్షణ ఆలస్యం చేయకు, దేవుని జ్ఞానాన్ని మీరు పొందుకో. దే రక్షణ పొందుకున్న బిడ్డలందరూ కూడా దేవుడు సమస్త జ్ఞానాన్ని మించిన క్రీస్తు ప్రేమను మీకు ఇచ్చాడు. కాబట్టి మీరు వెలుగు సంబంధంలాగా జీవించండి. ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. గాడ్ బ్లెస్ you. Will meet in tomorrow morning అండి. రేపు శనివారం కదా, ఒక ప్రత్యేకమైన, ఎందుకంటే మన సంఘంలో స్త్రీలు చాలా ఇంపార్టెంట్ కదా. రేపు స్త్రీల గురించి ఒక ప్రత్యేకమైన ఒక వాగ్దానం ఇస్తున్నాను. స్త్రీల గురించి రేపు మనం ధ్యానించే వాగ్దానం అంటే ముందే చెప్తున్నాను, సలోమి గురించి ధ్యానం చేద్దామంటే ఒక పది, రేపు శనివారం కాబట్టి అందరూ కూడా మీ అందరూ సిద్ధపడ్డారండి. సలోమి తెలుసు కదా మీకు. సలోమి గురించి రేపు మార్నింగ్ మనం పదింటికి ఒక షార్ట్ మెసేజ్ రూపంలో మన సంఘం ప్రతి ఒక్క బిడ్డలు కూడా, అనేక మంది సంఘాలు చాలామంది కూడా సలోమి సిస్టమ్ తెలియదు కాబట్టి అటువంటి సలోమి గురించి రేపు మార్నింగ్ మీకు అందరి గురించి నేను మాట నేను పోపెట్టి ఆశపడుతున్నాను. సో మీరు అందరూ కూడా ఏం కాదు మిస్ కాకండి. రేపు మార్నింగ్ ఆరు గంటలకి దేని వాగ్దానం మీరు కనెక్ట్ అవ్వండి. ఈ ఈ వాగ్దానం మీరు అందరూ కూడా దేవుని యందు రక్షణ పొందిన బిడ్డలు కాబట్టి రక్షణ పొందిన బిడ్డలకి దేవుడిచ్చే వరం వాగ్దానం ఏంటంటే మీ అందరి వెలుగు సంబంధంలాగే ఉండాలి. వెలుగు సంబంధం ఉండాలంటే రక్షణ మీద ఆలస్యం చేయకండి. దినములో చెడ్డవే కాబట్టి ఆలస్యం చేయకుండా రక్షణ మార్గంలోకి రండి. తద్వారా మీ జీవితాన్ని వెలుగుతో నింపుకోండి. దేవుడు మీ జీవితాన్ని ఆనందము సంతోషం నింపి సమృద్ధిని మీకు ఇస్తాడు. దేవుడి వాగ్దానం మా ప్రభువైన యేసుక్రీస్తు వారు మీ అందరి జీవితం నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you. Will meet tomorrow morning. God bless you.